Hi, welcome back. How are you? I hope you are doing well. In this video, in this lecture, I would like to explain something about past actions. Past actions అంటే ఏంటంటే గతంలో జరిగిపోయిన పనులు. ఏదైనా ఒక పని జరిగిపోయింది అని చెప్పడానికి మనము పాస్ట్ ఫార్మ్ ఆఫ్ the వర్బ్ని use చేసి చెప్తాము. ఫర్ ఎగ్జాంపుల్, నేను సినిమా చూశాను అని చెప్పడానికి I watched a movie అంటాము. నేను ఇంగ్లీష్ నేర్చుకున్నాను అని చెప్పడానికి I learnt English అంటాము. నేను అతనితో మాట్లాడాను అని చెప్పడానికి I spoke with him అంటాము. అతను గెలిచాడు అని చెప్పడానికి he one అంటాము. దానికి బదులు డిడ్ను యూస్ చేసి మనము past form of the action చెప్పొచ్చు మనము. అంటే any action which is already completed can be said with did. For example, ఇప్పుడు చెప్పిన ఎగ్జాంపుల్స్ని మళ్ళీ చెప్తాను. I did watch a movie, he did win the match, he did learn English. ఈ విధంగా మనం డిడ్ని ఉపయోగించి చెప్పచ్చు. ఈ పర్టికులర్ వీడియో చాలా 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 ఇంపార్టెంట్ వీడియో. ఇప్పటివరకు నేను పోస్ట్ చేసిన అన్ని వీడియోస్లో ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో. ఎందుకంటే నేను ఇప్పుడు ఇవ్వబోయే ఇన్ఫర్మేషన్ ఎంటైర్ ఇంటర్నెట్లో, ఎంటైర్ యూట్యూబ్లో ఎక్కడ ఇంత సులభమైన పద్ధతిలో తెలుగులో మాత్రం అస్సలు ఇవ్వడం కుదరదు. ఇది ఛాలెంజ్. ఇప్పుడు ఈ పాస్ట్ యాక్షన్స్ అంటే ఏంటో చెప్తాను. Any action which is already completed is called past action. గతంలో జరిగిపోయిన పని లేదా పనులను మనం పాస్ట్ యాక్షన్స్, గడిచిపోయిన పనులు అని అంటాము. అయితే ప్రతిసారి పాస్ట్ ఫార్మ్ ఆఫ్ the వర్బ్తో కానీ డిడ్తో కానీ చెప్పడం కుదరదు. చాలా సందర్భాల్లో సందర్భాలు మార్చి మార్చి చెప్పాల్సి ఉంటుంది. ఒక 14-15 రకాలుగా చెప్పాల్సి ఉంటుంది. అవేంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. దానికంటే ముందు ఒక విషయం చెప్తాను. ఈ మధ్య కాలంలో ఏదైనా ఒక పని జరిగిపోయింది అని చెప్పడానికి మనము have, has అని ఉపయోగిస్తాం. ఫర్ ఎగ్జాంపుల్, మోడర్న్ ఇంగ్లీష్లో కొంత మనం ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్స్ దగ్గర చూస్తుంటాము, I have completed my work and I have finished my work and I have watched a movie, I have met my friends, I have completed my breakfast, I have learnt English, I have spoken in English. ఇలా ఈ రకంగా హ్యావ్ను ఉపయోగించి చెప్తారు. అయితే I, we, you, they ఉన్నప్పుడు have use చేయాలి. He, she, it ఉన్నప్పుడు హ్యాస్ యూజ్ చేయాలి. He has completed, he has won, he has come, he has gone, she has played. అట్లా ఈ రకంగా మనం హ్యాజ్ని ఉపయోగించి past participle form of the వర్బ్ని మనం ఉపయోగించి చెప్పాల్సి ఉంటుంది. ఆ past participle form of the verb ఏంటో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. బట్ మీ అందరికీ తెలుసు, past participle form of the verb అంటే it is almost equal to past form of the verb. So ఈ వర్బ్స్లో మీకు ఆ ఫామ్ కనుక తెలిసినట్టయితే, ఆ థర్డ్ ఫామ్ కనుక తెలిసినట్టయితే ఇది చాలా ఈజీగా అర్థమవుతుంది. Have, has ఎప్పుడు ఉపయోగిస్తారు? ఈ మధ్య రీసెంట్ పాస్ట్గా కంప్లీట్ అయిన యాక్షన్స్కి have, has ఉపయోగిస్తారు. నేను ఈ మధ్య హైదరాబాద్కి వచ్చానని చెప్పడానికి recently I have come to Hyderabad and I have joined in a job and I have started speaking in English and I have started teaching English and I have started learning many new things. I have met many friends, I have acquainted with many good people here in Hyderabad. ఈ రకంగా మనము ఈ మధ్య జరిగిన పనులకు మనం చెప్తాం. మరి have, has ఎందుకు? డిడ్ ఉంది కదా ఆల్రెడీ ఇంగ్లీష్లో, have, has ఎందుకు ఉపయోగించాలి అని అంటే, ఇంగ్లీష్లో ఏదైనా సరే రిథమెటిక్గా ఒక ఎత్తి ప్రాస చూసుకుంటారు కాబట్టి ఆ ఎత్తి ప్రాస కోసం, రిథమ్ కోసము, ఆ పర్టికులర్ ఆ కైండ్ ఆఫ్ రిథమ్ మనకు రావాలి మాట్లాడినప్పుడు దానికోసము have has ఉపయోగిస్తారు, రైట్? ఇప్పుడు డిడ్కు బదులు have has use చేసినా ఏం కాదు, జరిగిపోయిన పనికి did use చేసినా ఏం కాదు. కాకపోతే ఎతిప్రాస కోసం have has use చేస్తాము. రీసెంట్ పాస్ట్ యాక్షన్స్కి మనం have has use చేస్తాం. ఎప్పుడో 10-20 ఏళ్ల కింద జరిగిన పనికి మనం have has use చేయము. ఈ రీసెంట్ పాస్ట్ 1 to 3 years క్రితం కంప్లీట్ అయిన వాటికి అప్పుడు ఉపయోగిస్తాము. Recently I have met him అంటాం. Recently I did meet him అన్నా కూడా ఏం కాదు, but recently I have met him. Last week I have watched a movie అంటాం. ఆ రకంగా రీసెంట్ పాస్ట్ యాక్షన్స్ని మనం హ్యావ్ హ్యాస్తో చెప్పొచ్చు. ఇంకా క్లియర్గా నెక్స్ట్ వీడియోలో చెప్తాను నేను. ఇప్పుడు ఒక పాస్ట్ యాక్షన్ తీసుకుందాము. దాన్ని ఎన్ని రకాలుగా, ఎన్ని విధాలుగా, ఎన్ని సందర్భాల్లో ఎలా చెప్పాలి, ఎక్కడెక్కడ ఎలా వాడాలో ఇప్పుడు చెప్తాను నేను. చూద్దాం. డిడ్ అంటే జరిగిపోయిన పని, బాగా వినండి. కుడ్ అంటే గతంలో చేయగలిగిన పని. ఏదైనా ఒక పని మనం గతంలో చేయగలిగే సామర్థ్యం ఉంటే దాన్ని కుడ్డుతో చెప్పగలుగుతాం. వుడ్ అంటే ఒకప్పుడు చేసేవాడిని, అంటే ఇప్పుడు చేయట్లేదు అన్నట్టు దాని అర్థం. ఒకప్పుడు నేను స్కూల్కి వెళ్తుండేవాడిని, ఒకప్పుడు నేను కాలేజీకి వెళ్తుండేవాడిని, ఒకప్పుడు బాగా తాగుతుండేవాడిని, ఒకప్పుడు బాగా తిరుగుతుండేవాడిని, ఒకప్పుడు బాగా సినిమాలు చూస్తుండేవాడిని, ఆ రకంగా అన్నట్టు. హ్యాడ్ టు అంటే నాకు ఇష్టం లేకపోయినా సరే, మనకి ఇష్టం లేకపోయినా సరే ఒక పనిని చెయ్యాల్సి వచ్చింది అని చెప్పడానికి, గతంలో చెయ్యాల్సి వచ్చింది అని చెప్పడానికి హ్యాడ్ టుతో ఉపయోగిస్తాం. యూజ్డ్ టు, ఒకప్పుడు అలవాటుగా చేసిన పనులను ఒకప్పుడు అలవాటుగా చేసేవాడిని అని చెప్పడానికి యూజ్డ్ టుతో చెప్తాం. ఒకప్పుడు నేను ఐబీఎంలో పనిచేసేవాడిని, ఒకప్పుడు నేను సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేసేవాడిని, ఒకప్పుడు సినిమాలో నటిస్తుండేవాడిని అని చెప్పడానికి I used to work in IBM, I used to work in software company, I used to act in movies, I used to teach English grammar, I used to play hockey, I used to sing songs. ఒకప్పుడు చేసేవాడిని, బట్ ఇప్పుడు ఆ పని చేయట్లేదు అని చెప్పడానికి. Should have, ఇది చాలా జాగ్రత్తగా వినాలి. ఒక పనిని చేయాల్సింది, అరే చేయలేదే ఆ పని అని చెప్పి కొంచెం పశ్చాత్తాపంతో అరే చేసుంటే బాగుండేది అనే ఒక ఫీలింగ్లో మనం చెప్పేదే should have. ఒక మహర్షి అనే సినిమా ఉంది, అది చాలా బాగుందంట, బట్ ఆ సినిమా నేను చూడలేదు, బట్ ఆ సినిమా చూసి ఉండాల్సింది అని చెప్పాలి. చూసి ఉండాల్సింది అంటే ఎలా చెప్తామంటే I should have watched that movie, it was an excellent movie అంట అని చెప్పచ్చు. It was an excellent movie, I got the review from my friends, ఇలా చెప్పొచ్చినట్టు. తప్పకుండా చూసి ఉండాల్సింది, లేకుంటే ఒక పనిని తప్పకుండా చేసి ఉండాల్సిందని చెప్పడానికి ఎలా చెప్తాము? మస్ట్ హ్యావ్తో చెప్పాలి. I must have watched the movie, ఈ రకంగా చెప్పాలి. If conditions, if అంటే ఏంటి? అయితే, ఒకవేళ ఇలా అయితే అలా అయ్యుండేది అని చెప్పడానికి if you had given me the opportunity I would have proved my power, I would have proved my talent. నువ్వు నాకు ఆపర్చునిటీ ఇచ్చి ఉంటే నా టాలెంట్ని నేను ప్రూవ్ చేసుకొని ఉండేవాడిని. I would have అంటే ఒక పనిని చేసి ఉండేవాడిని అని చెప్పడానికి వుడ్ హ్యావ్తో చెప్తాం.
Could have అంటే ఒక పనిని చేయగలిగి ఉండేవాడిని అని చెప్పడానికి, ఒక పనిని చేయగలిగేవాడిని, చేయగలిగి ఉండేవాడిని అని చెప్పడానికి could have. If you had given money I could have watched that movie. If you had given me the permission I could have met him. I could have achieved it. ఈ రకంగా మనం ఇఫ్ కండిషన్స్తో చెప్తాం. అయితే మే అండ్ మైట్, ఏదైనా ఒక పని చేస్తే చెయ్యొచ్చు అని చెప్పడానికి మే అండ్ మైట్ ఉపయోగిస్తాం. మరి మే have might have అంటే ఏదైనా ఒక పని చేస్తే చేసి ఉండొచ్చు అని చెప్పడానికి, ఒక పనిని చేస్తే చేసి ఉండొచ్చు అని చెప్పి అది కంప్లీట్ గ్యారంటీగా కాదు, అనుమానాస్పదంగా ఏమో గుర్తులేదు అని ఆ రకంగా చెప్పాలనుకున్నప్పుడు I may have watched that movie, I might have watched that movie. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ విన్ తీసుకుందాం. He win the match, sorry, he won the match, past form. దాన్నే he did win the match, అతను గెలిచాడు అందని అర్థం. He could win the match, అతను గెలవగలిగాడు అందని అర్థం. He would win the match, అతను ఒకప్పుడు మ్యాచ్ గెలిచేవాడు, అంటే ఇప్పుడు బాగా ఓడిపోతున్నాడు అని అర్థం. He had to win the match, అతను మ్యాచ్ గెలవాల్సి వచ్చింది, ఎందుకంటే ఫైనల్స్కి వెళ్ళాలి కాబట్టి మ్యాచ్ గెలవాల్సి వచ్చింది. He used to win matches, many matches, అతను ఒకప్పుడు చాలా మ్యాచ్లు గెలుస్తుండేవాడు, బట్ ఇప్పుడు అంత ఆడట్లేదు, గెలవట్లేదు అని దాని అర్థం. He should have won the match, అతను ఆ మ్యాచ్ గెలిచి ఉండాల్సింది ఫైనల్కి వెళ్ళాలంటే. He must have won the match, అతను ఆ మ్యాచ్ తప్పకుండా గెలిచి ఉండాల్సింది. If we had supported, if the remaining players had supported him, otherwise if we had supported him, he could have won the match. మనం అతనికి సపోర్ట్ చేసుంటే అతను ఈ మ్యాచ్ గెలవగలిగేవాడు అని చెప్పడానికి. If we had given him encouragement, if we had given him encouragement, he would have won the match. మనం ఎంకరేజ్మెంట్ ఇచ్చి ఉంటే అతను మ్యాచ్ గెలిచి ఉండేవాడు అని చెప్పడానికి. He may have won the match, అతను గెలిస్తే గెలిచి ఉండొచ్చు. He might have won the match, అతను గెలిస్తే గెలిచి ఉండొచ్చు. But that is not guarantee, మనకు తెలియదు, మనకు గుర్తులేదు. He might have won the match or he may have won the match. ఈ రకంగా మనము డిఫరెంట్ కండిషన్స్లో చెప్పొచ్చు. అంటే ఈ డిఫరెంట్ సందర్భాల్లో, వివిధ సందర్భాల్లో ఈ రకంగా చెప్పొచ్చు. హ్యావ్తో ఎలా చెప్పాలి? He has won the match, otherwise I have won the match. I, we, you, they ఉంటే have, he, she, it ఉంటే హ్యాస్. ఈ రోజుకి ఇంతే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇదంతా కూడా తెలుగులో ఇంగ్లీష్లో రాసుకోండి, కొన్ని వర్బ్స్ తీసుకొని ప్రాక్టీస్ చేయండి. Thank you for giving this opportunity. Bye.